దూరమైతివా నా కన్న బిడ్డ, దూరమైతివా నా చిన్న బిడ్డ. దూరమైతివా నా కన్న బిడ్డ, దూరమైతివా నా చిన్న బిడ్డ, దూరమైతివా నా కన్న బిడ్డ, దూరమైతివా నా కన్న బిడ్డ. కన్న తండ్రి నొదిలి సొంత ఇల్లు విడిచి, కన్న తండ్రి నొదిలి సొంత ఇల్లు విడిచి, ఎచట తిరుగుచుంటివి ముద్దు బిడ్డ, మురిపాల బిడ్డ. ఎచట తిరుగుచుంటివి ముద్దు బిడ్డ, మురిపాల బిడ్డ. దూరమైతివా నా కన్న బిడ్డ, దూరమైతివా నా కన్న బిడ్డ. ఆత్మీయ జీవితంలో దేవుణ్ణి వదిలేసి లోకంలో కలిసిపోయి దూరం అయిపోయినటువంటి బిడ్డల విషయంలో దేవుడు ఇదే విధంగా బాధపడతాడు. ఆయన రెక్కల నీడను వదిలిపెట్టి ఎవరు ప్రశాంతంగా బ్రతకలేరు. ఆయన ఎరగ ముందు వేరే సంగతి, కానీ ఆయన ఎరిగిన తర్వాత దూరమై బ్రతకటం మనకి క్షేమం కాదు. మన ఎడబాటును కూడా దేవుడు తట్టుకోలేడు. ఆయన మనల్ని ఎంతో ప్రేమిస్తాడు. దూరమైతిని నా కన్న తండ్రి, ఘోరమయ్యెను నా బ్రతుకు తండ్రి. దూరమైతిని నా కన్న తండ్రి, ఘోరమయ్యెను నా బ్రతుకు తండ్రి. లోకమాయ నమ్మి నీకు దూరమై, లోకమాయ నమ్మి నీకు దూరమై, వేదనతో తిరుగుచుంటి కన్న తండ్రి, నా మంచి తండ్రి. వేదనతో తిరుగుచుంటి కన్న తండ్రి, నా మంచి తండ్రి. దూరమైతివా నా కన్న బిడ్డ, దూరమైతివా నా కన్న బిడ్డ.
కాని వారి స్నేహానికి కావాలని వెళ్ళావు, కాని వారి స్నేహానికి కావాలని వెళ్ళావు, క్షేమముగా ఉన్నావ కన్న బిడ్డ, నా కడుపు తీపి నెరుగవ కన్న బిడ్డ, నా కడుపు తీపి నెరుగవ కన్న బిడ్డ, దూరమైతివా నా కన్న బిడ్డ, దూరమైతివా నా చిన్న బిడ్డ. ఇప్పుడు కొడుకు చెప్తున్నాడు ఏం జరుగుతుందో. నమ్ముకున్న స్నేహాలు నయవంచన చేశాయి, నమ్ముకున్న స్నేహాలు నయవంచన చేశాయి, దిక్కులేని వాడనైతి కన్న తండ్రి, నే బిక్కు బిక్కుమంటూ ఉంటి కన్న తండ్రి, ఏ దిక్కు లేక తిరుగుచుంటి కన్న తండ్రి, దూరమైతిని నా కన్న తండ్రి, ఘోరమయ్యెను నా బ్రతుకు తండ్రి, దూరమైతిని నా కన్న తండ్రి, ఘోరమయ్యెను నా బ్రతుకు తండ్రి. కొంచెము ఆలస్యమైన ఉండలేవు ఆకలికి, కొంచెము ఆలస్యమైన ఉండలేవు ఆకలికి, అన్నమైన తిన్నావ కన్న బిడ్డ, నువ్వు ఆకలితో ఉన్నావ కన్న బిడ్డ, నువ్వు ఆకలితో ఉన్నావ కన్న బిడ్డ, దూరమైతివా నా కన్న బిడ్డ, దూరమైతివా నా కన్న బిడ్డ. ఒక తండ్రి భూమి మీద ఉన్న తండ్రికి మించిన హృదయం దేవునిది. ఆకలితో అలమటించి పస్తులతో బ్రతుకుతుంటి, ఆకలితో అలమటించి పస్తులతో బ్రతుకుచుంటి, పందులు తిను పొట్టుకై కన్న తండ్రి, నే పనివానిగా మారి తిని కన్న తండ్రి, అది కూడా కరువయ్యే కన్న తండ్రి, దూరమైతిని నా కన్న తండ్రి, ఘోరమయ్యెను నా బ్రతుకు తండ్రి, దూరమైతిని నా కన్న తండ్రి, ఘోరమయ్యెను నా బ్రతుకు తండ్రి. కనుదూరమైన నిన్ను కలవరించె నా హృదయం, కనుదూరమైన నిన్ను కలవరించె నా హృదయం, పరితపించుచుంటిని ముద్దు బిడ్డ, నీ కొరకే చూచుచుంటి కన్న బిడ్డ, నీ కొరకే వేచియుంటి చిన్న బిడ్డ, దూరమైతివా నా కన్న బిడ్డ, దూరమైతివా నా కన్న బిడ్డ, దూరమైతివా నా కన్న బిడ్డ, దూరమైతివా నా చిన్న బిడ్డ. నాకెన్నున్నా సంతోషం లేదురా, నువ్వు దూరం అయ్యావు, నీకోసం ఎదురు చూస్తున్నాను కుమారుడా, కుమారి. నాకు దూరంగా ఉండి నువ్వు మన మనుగడ సాగించలేవు ప్రశాంతంగా. దారి తప్పావు, దా దారిలోనికి రా, నా రెక్కల కిందికి రమ్మని దేవుడు పిలుస్తున్నాడు.
నీవు తప్ప నాకు దిక్కు ఎవరు లేరు, నీవు తప్ప నాకు దిక్కు ఎవరు లేరు. తప్పు నాకు తెలిసింది కన్న తండ్రి, నా తప్పు దిద్దుకుంటాను కన్న తండ్రి, పనివానిగా ఉంటాను కన్న తండ్రి, నీ దాసునిగా ఉంటాను కన్న తండ్రి. దూరమైతిని నా కన్న తండ్రి, ఘోరమయ్యెను నా బ్రతుకు తండ్రి. దూరమైతిని నా కన్న తండ్రి, ఘోరమయ్యెను నా కన్న తండ్రి. లోకమాయనమ్మి నీకు దూరమై, లోకమాయనమ్మి నీకు దూరమై, వేదనతో తిరుగుచుంటి కన్న తండ్రి, నా మంచి తండ్రి. వేదనతో తిరుగుచుంటి కన్న తండ్రి, నా మంచి తండ్రి. దూరమైతివా నా కన్న బిడ్డ, దూరమైతివా నా కన్న బిడ్డ. కన్న తండ్రి నొదిలి సొంత ఇల్లు విడిచి, కన్న తల్లి నొదిలి సొంత ఇల్లు విడిచి, ఎచట తిరుగుచుంటివి ముద్దు బిడ్డ, మురిపాల బిడ్డ. ఎచట తిరుగుచుంటివి ముద్దు బిడ్డ, మురిపాల బిడ్డ. దూరమైతివా నా కన్న బిడ్డ, దూరమైతివా నా చిన్న బిడ్డ. దూరమైతివా నా కన్న బిడ్డ, దూరమైతివా నా చిన్న బిడ్డ, దూరమైతివా నా చిన్న బిడ్డ. దేవునికి దూరమై హృదయాన్ని కఠినపరుచుకున్న వాళ్ళు ఎవరైనా ఈ ఈ మాటలు మీ చెవిని పడితే దేవుడు నిన్ను పిలుస్తున్నాడని గుర్తెరిగి తిరిగి ఆయన రెక్కల నీడలోనికి వచ్చేసాయి. దేవుడు నిన్నెంతో ప్రేమిస్తున్నాడు. ఇక్కడ ఉన్నాళ్ళు కానీ, లైవ్లో వింటున్న వాళ్ళు కానీ, దూరంగా ఉన్నాళ్ళు కానీ, దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ మార్పును ఆశిస్తున్నాడు. నీలో పరివర్తనను కోరుకుంటున్నాడు. దేవుణ్ణి ఎరిగి దేవుని రెక్కల నీడలోకి వచ్చి దేవుణ్ణి కొంతకాలం వెంబడించి మళ్ళా లోకమాయల వైపు తిరిగి దేవునికి దూరం అయిపోయినటువంటి తన ఆత్మీయ బిడ్డలందరినీ దేవుడు ఇలానే పిలుస్తున్నాడు. లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుతున్నాను అన్నాడు ఆయన. తండ్రికి దూరమైనటువంటి బిడ్డ పరిస్థితి వర్ణనాతీతం. అలాగే దేవునికి దూరం అయిపోయిన జీవితం అది అనుభవించే క్షోభ అంతా ఇంత కాదు. దేవుణ్ణి ఎరగని వాడికి తెలియక పాపం వేదనను అనుభవిస్తున్నాడు. దేవుని ఎరిగి ఆయన ప్రేమని రుచి చూసి ఆయనలో ఆనందాన్ని అనుభవించి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది క్రీస్తు రక్తంలో కడగబడి దేవునికి సమీపంగా బ్రతికి మళ్ళా దూరం అయిపోవటం చాలా బాధాకరం. అలా దేవునికి దూరం అయిపోయిన వారు అనేక రకాల వేదనల్లో బంధించబడతారు, శత్రువు చేత నలగగొట్టబడతారు. ఒక రకంగా చెప్పాలంటే దేవుని సముఖంలో రాజులాగా, రాజకుమారుల్లాగా, యువరాజులాగా ఉన్న నీ బ్రతుకు దేవునికి దూరమై అంధకారంలో ఉన్నప్పుడు, లోకంలో కలిసినప్పుడు తప్పిపోయిన కుమారుడి గతిలాగానే అయిపోతుంది. పందుల స్నేహం, పందుల పొట్టు, పందుల దొడ్డే ఆశ్రయం అవుతుంది. గనుక ఈ పాట వినబడిన వాళ్ళు ఇప్పుడే కాదు, తర్వాత ఈ పాట ఎంతమందికి వినపడిద్దో వారందరూ దయచేసి దేవునికి దూరమై ఉంటే ఒకవేళ తిరిగి దేవుని కలుసుకోండి. దేవుడు ఇంకా నీ కోసం ఎదురు చూస్తున్నాడు. నీ తండ్రి, నిన్ను ప్రేమించే నీ తండ్రి, నీ కోసం ప్రాణం పెట్టిన తండ్రి, నీ మార్పును ఆశించిన తండ్రి, ఇహమందును పరమందును కూడా నిన్ను అనేకుల ఎదుట సాక్షిగా నిలిపి వాడుకోవాలనుకున్న తండ్రి ఇంకా నీ కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంకా నీ కోసం ఎదురు చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు. ఇది ఆయన మాటే. ఆయన ప్రేరణ ఇవ్వకుండా నేను సాహసం చేయను. ఈ పాటకి పాఠాన్ని సాహసం చేశానంటే ఆయన ప్రేరేపించాడు, పాడాను. ఎన్ని పాటలు లేవు. కానీ కోట్ల మంది మనుషులు ఉన్న వంద గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే గొర్రెల కాపరి తొంభై తొమ్మిది గొర్రెల్ని కొండల మీద వదిలేసి తప్పిపోయిన ఆ గొర్రె కోసం వెతకడానికి పోయినట్టు, కోట్ల మంది మనుషులున్నా కోట్ల మంది విశ్వాసులున్నా దేవుని దృష్టి తప్పిపోయిన ఆ బిడ్డ వైపే ఉంటుంది.
సహజంగా అనుకుంటారు, ఇంతమందిలో నేను ఒక లెక్క, నేను ఒక దాన్ని లెక్క, నేను ఒకడిని లెక్క అనుకుంటారు దారి తప్పిన బిడ్డలు. అసలు నన్ను దేవుడు గమనిస్తాడంటావా? అయినా ఆయన ఎరిగి కూడా నేను దారి తప్పాను కనుక దేవుడు అసలు నన్ను ఆమోదిస్తాడంటావా అని సహజంగానే అనుకుంటాను. నేను చెప్తున్నాను, కోటి మందిలో ఉన్నా నువ్వు స్పెషలే దేవుడికి. కోటి మందిలో నువ్వు ఒక్కతిగా ఉన్నా, ఒక్కడిగా ఉన్నా దేవుడు నిన్ను స్పెషల్గానే దృష్టిస్తాడు, ప్రత్యేకంగానే గమనిస్తాడు. ఆయన స్పెషల్గానే నిన్ను ప్రేమిస్తాడు. మరి ముఖ్యంగా దేవునికి దూరమైన నీ విషయంలో ఇంకా ఎక్కువ బాధతో నీ వైపు చూస్తాడు ఆయన. ఆయన రెక్కల కింద ఉన్న వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. కాపరిత్వం కింద ఉన్నటువంటి గొర్రెలన్నీ భద్రంగా ఉంటాయి. ప్రమాదంలో ఉన్న గొర్రె ఏదంటే తప్పిపోయిన గొర్రె. అది శత్రువుకి సమీపంలో ఉంది, శత్రువు నోటికి దగ్గరలో ఉంది, అది ఏ క్షణానైనా బలి కావచ్చు. అందుకే తండ్రి ఈ దారి తప్పినటువంటి వ్యక్తుల కోసం మరి నిశ్చయంగా శ్రద్ధగా వెతుకుతాడు, మిగుల ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి అలాంటి దారి తప్పినటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి మళ్ళొక్కసారి ప్రేమతో ఆహ్వానిస్తున్నా. నువ్వు ఎక్కడున్నా, ఏ ఊర్లో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, దేవునికి దూరమైన పరిస్థితుల్లోంచి సరి చేసుకొని దేవునికి సమీపంగా వెళ్ళు. దేవునికి సమీపంగా వెళ్ళు. నువ్వు ప్రమాదంలో ఉన్నావు, ప్రమాదంలో ఉన్నావు, శత్రువు నీలి నీడల్లో ఉన్నావు. నువ్వు అర్జెంటుగా పరిగెత్తు, దేవుని వైపుకి పరిగెత్తు. ఆయనే పిలుస్తున్నాడు, ప్రేమతో పిలుస్తున్నాడు రమ్మని. నిన్ను కాపాడటానికే పిలుస్తున్నాడు, నిన్ను తప్పించడానికే పిలుస్తున్నాడు, నిన్ను రక్షించడానికే పిలుస్తున్నాడు, తిరిగి నిన్ను పునరభివృద్ధి చెందించడానికి, ఆశీర్వదించడానికే పిలుస్తున్నాడని ఎరిగి దేవుని పాదాల చెంతకురా. కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.